నమస్తే, welcome to LCN news.
Tirupati జిల్లా సూళ్ళూరుపేట రాష్ట్ర వ్యాప్తంగా శనివారం ప్రకటించిన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో సూళ్లూరుపేటలోని శ్రీ సత్యం జూనియర్ కాలేజ్ చరిత్ర సృష్టించింది. రాష్ట్ర స్థాయిలో ఇంటర్ ద్వితీయ సంవత్సరం ఫలితాలలో ఎంపీసీ గ్రూప్ నందు ఎస్ లాస్య 991 మార్కులు, బైపీసీ గ్రూప్ నందు యు నిత్య 985 మార్కులు, సిఈసి గ్రూప్ నందు జాహ్నవిరెడ్డి 974 మార్కులతో రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడం జరిగింది. అదేవిధంగా ఎంపీసీ గ్రూప్ నందు ఏ చందు 986 మార్కులు, సిహెచ్ వెంకట జాహ్నవి 984 మార్కులు, ఎం ఊహ 983 మార్కులు, ఎం మానస 982 మార్కులు, సాక్షి సింగ్ 980 మార్కులు, బైపీసీ గ్రూప్ నందు శ్రీలక్ష్మి సాయి 974 మార్కులు, ఎం పల్లవి 966 మార్కులు, సిఈసి నందు కె అభినయ 839 మార్కులు, ఎస్కే రోషిని బేగం 819 మార్కులు డివిజన్ స్థాయిలో మార్కులు సాధించడం జరిగింది. ఈ సందర్భంగా కళాశాల యాజమాన్యం మరియు అధ్యాపకులు మాట్లాడుతూ పై ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులకు కళాశాల ప్రిన్సిపల్ పెమ్మారెడ్డి గిరిధర్ రెడ్డి మరియు అధ్యాపక బృందం శుభాకాంక్షలు తెలియజేశారు. శ్రీ సత్యం జూనియర్ కాలేజ్ స్థాపించిన నాటి నుంచి రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి ర్యాంకులు కేరాఫ్ గా నిలవడం సంతోషంగా ఉందని, భవిష్యత్తులో కూడా రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి ర్యాంకులు సాధించే దిశగా తమ విద్యార్థులను తీర్చిదిద్దుతామని తెలిపారు.
Sullurpeta Park Street, Sri Satyam Junior College, Sri Satyam Junior College March 2025లో జరిగినటువంటి ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాలలో మొదటి సంవత్సరం మరియు ద్వితీయ సంవత్సర పరీక్షా ఫలితాలలో మా విద్యా సంస్థ శ్రీ సత్యం జూనియర్ కాలేజ్ ఆణిముత్యాలు డిస్ట్రిక్ట్ లెవెల్ దాటి రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడానికి గర్వకారణం. మా అధ్యాపక బృందానికి, మా విద్యార్థిని విద్యార్థులకు, మా ఆణిముత్యాలందరికీ కూడా నా హార్ట్లీ కంగ్రాచులేషన్స్, హృదయపూర్వక వందనాలు. నేడు వెలువడినటువంటి ద్వితీయ మొదటి సంవత్సర పరీక్షా ఫలితాల్లో రాష్ట్ర 1000 మార్కులకు గాను 991 థౌజండ్కి సో సాధించి మా సూళ్ళూరుపేటలో ఎప్పుడు ఇంతవరకు ఎప్పుడు సాధించినటువంటి మార్కులు ఈ సంవత్సరం మా విద్యార్థి ఎస్ లాస్య సాధించినందుకు చాలా గర్వకరంగా ఉంది. అందుకు హార్ట్లీ మా అధ్యాపక బృందానికి కూడా కంగ్రాచులేషన్స్. ఫస్ట్, జిల్లా first and state rank, state స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో మార్కులు సాధిస్తున్నటువంటి మా మీద నమ్మకం ఉంచి మా దగ్గర ఉంచినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా మంచి ఫలితాలు తెప్పించుకుంటున్నాం. మాకు సహకరించేటటువంటి విద్యార్థులు, అధ్యాపక బృందం, పేరెంట్స్ మరియు మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క కంగ్రాచులేషన్, హృదయపూర్వక వందనాలు, ధన్యవాదాలు తెలుపు.
I'm Sunkara Sri Lakshmi. I got 991 out of 1000. The credit goes to our teachers and our college management. I worked very hard to get first rank and I achieved it. I'm very happy.
My father name is C. Sudhakar. I got 974 out of 1000. This credit goes to my college management and my parents and my hard work.
Satyam Junior College. I got 426 out of 440. Thank you for all teachers and my principal.
My name is K. Ahalya, daughter of Kandita Prasad Reddy. I got 455 out of 500. The credit goes to teachers and the principal sir. Thank you.
Renuka CEC 469 about 500. We got 469. My
మా ఆణిముత్య పి భాగ్యలక్ష్మి మార్కులు 460కి, కె కావ్య 440కి 426 మార్కులు, 455 మార్కులు కె అహల్య 469 మార్కులు. ఒక చిన్న బహుమతి.
సార్, ఇక్కడ చూడండి ఒకసారి.
985 డివిజన్ స్థాయిలోనే కాకుండా డిస్ట్రిక్ట్ స్థాయి, రాష్ట్ర స్థాయి మార్కులు సాధించినటువంటి మా విద్యార్థి వి నిత్య.
Sir, sir, one second.